నచ్చితే మాత్రం లైక్ చేయండి. భూమి అంటుంది, ఇందాక అన్నారు కదా అందంగా ఉన్నావు అని అనగానే అప్పుడు గగన్ అన్నాను వదిలేసే అయిపోయింది. ఛా, ఈ ఫ్యూయల్ ఏమో ఇప్పుడే అయిపోవాలా, నువ్వు కారులో డోర్ లాక్ చేసుకుని కూర్చో, నేను వెళ్ళి ఫ్యూయల్ తీసుకొస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నేను ఇక్కడ కూర్చోను, నేను కూడా మీతోనే వస్తాను అని చెప్పి భూమి అంటుంది. నువ్వు నాతో ఎందుకు, ఇక్కడ కారులో సేఫ్గా ఉంటావు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, మీకన్నా సేఫ్టీ నాకు ఇంకేముంటుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే, సర్లే పద అని చెప్పి ఇక తీసుకెళ్తాడనమాట భూమిని కూడా గగన్. మరోపక్క అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక భూమిని కిడ్నాప్ చేసినప్పుడు తన దగ్గర దొరికిన వస్తువులు ఇక ఇవన్నీ శోభాచంద్రవి దీని దగ్గర ఎలా ఉన్నాయి అన్నట్టుగా ఆలోచిస్తూ ఇక చైర్లో కూర్చుని ఉంటుంది. అప్పుడే వెనక నుంచి భుజం మీద చేస్తాడనమాట శరత్చంద్ర. ఇక బావా ఏంటి నువ్వు ఇలా వచ్చావు అని చెప్పి అనగానే, ఏంటి భోజనం కూడా చేయలేదంట ఎందుకని అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, కడుపు నిండిపోయిందిలే బావా, నువ్వు నన్ను ఇంతిగా అవమానించావు కదా, అసలు వాడెవడో మన ఇంటికి వచ్చి నీ భార్య ఎక్కడుంది ఏంటి అని చెప్పి అంత ఇదిగా నిలదీస్తూ ఉంటే, నువ్వు నాకు ఫోన్ చేయాలా, నా భార్య ఏంటో నాకు తెలీదా అని చెప్పి వాడు మొహం మీద కొట్టి అసలు వాడిని చంపాలి, అసలు ఇంకా చెప్పాలంటే నాకు ఫోన్ చేయాలి, వాడు ఇలా అన్నాడు కాబట్టి నేను చంపాను అపూర్వ అని చెప్పి ఫోన్ చేయాలి, అలాంటిది నువ్వు ఎక్కడున్నావు అని చెప్పి నన్నే అడిగావు కదా బావా, నా కడుపు నిండిపోయింది, అసలు నేను చెప్పాలంటే నేను డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాను, నువ్వు నన్ను అవమానించావు, ఇంత ఇదిగా అనుమానించావు అని చెప్పి అంటూ ఉంటే, అది అనుమానించడం కాదు అనగానే, మరి అది కాకపోతే ఇంకేంటి, అసలు నేను నీకోసం ఎంత చేశాను బావా, అసలు చిన్నప్పటి నుంచి నా బావా నా బావా అని నీ మీద ఎంత ప్రేమ పెంచుకున్నాను, కానీ నువ్వు ఎవరినో ప్రేమించావు, పెళ్లి చేసుకున్నావు, సర్లే నా బావ ఇష్టమే నా ఇష్టం అని చెప్పి ఆ శోభాచంద్రని ఎంత ఇదిగా నా సొంత అక్కలాగా చూసుకున్నాను, కానీ టైం బ్యాడ్ అయ్యి ఆవిడ చనిపోయింది, అయినా నువ్వేమైపోతావో నా బావ ఏమైపోతాడో అని చెప్పి నేను అందరూ నన్ను రెండో పెళ్ళాం రెండో పెళ్ళాం అని అంటూ ఉన్నా కూడా ఇప్పటికీ అంటూనే ఉన్నారు, అన్నా కూడా నా బావ ఏమైపోకూడదు అని చెప్పి నీకోసం నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను, ఇంత చేసినా కూడా నువ్వు నన్ను అనుమానించావు చూడు, నిజంగా అసలు నాకైతే అసలు చచ్చిపోవాలనిపిస్తుంది బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అది కాదు, నేను నిన్ను అనుమానించడం కాదు అపూర్వ, అది నా భార్య ఎంత నిజాయితీగా ఉంటుందో వాడికి తెలియాలనుకున్నాను, అందుకే వాడి ముందే ఫోన్ చేశాను, నువ్వు ఎక్కడున్నావు అని వాడి ముందు ప్రూవ్ చేయాలనుకున్నాను, అంతే, అది అనుమానం అయితే కాదు అపూర్వ, నువ్వు నా కోసం ఎంత చేసావో నాకు తెలుసు అని చెప్పి అంటూ ఉంటాడు శరత్చంద్ర. నన్ను నా కుటుంబాన్ని కాపాడుకోవడానికి ఇప్పటికీ నువ్వు ఎంత కష్టపడుతున్నావో నాకు తెలుసు అపూర్వ, నువ్వు నా ప్రాణం అపూర్వ, నిన్ను ఎప్పటికీ కూడా నా ప్రాణం అంతవరకు నిన్ను అనుమానించడం అంటూ జరగదు అని చెప్పి శరత్చంద్ర హక్ చేసుకుంటాడు అపూర్వని. ఇక అపూర్వ మొత్తానికి నా బుట్టలో మళ్ళీ పడ్డాడు అన్నట్టుగా చూస్తూ ఉంటుందన్నమాట అపూర్వ. అదే టైంకి బయట రూమ్లో నుంచి నక్షత్ర పిలవగానే ఇక హక్ చేసుకుంటున్న శరత్చంద్ర అంటాడు, నక్షత్ర పిలుస్తుంది వెళ్ళు అని చెప్పి అనగానే సరే బావా అని చెప్పి రూమ్లో నుంచి అపూర్వ బయటకు వస్తూ ఉంటే, అపూర్వ ఆగు, నువ్వు బ్యూటీ పార్లర్కి వెళ్ళలేదా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, అది బావా అంటే వెళ్ళాను, అయితే నువ్వు ఫోన్ చేసావు కదా మూడ్ అప్సెట్ అయ్యి ఇక మళ్ళీ తిరిగి వచ్చేసాను బావా అని చెప్పి అపూర్వ అలా కవర్ చేస్తుంది. సరే అయితే వెళ్ళు అని చెప్పి అనగానే ఇక రూమ్లో నుంచి బయటకు వస్తుంది అపూర్వ. పిచ్చి అపూర్వ అని చెప్పి శరత్చంద్ర బెడ్ మీద అలా పడుకుంటాడు. ఇక రూమ్లో నుంచి బయటికి రాగానే ఇక అక్కడ నక్షత్ర కనిపిస్తుంది. నక్షత్ర చేతిలో బ్యాగ్ ఉంటుంది. ఇదేంటి మమ్మీ కార్లో ఈ బ్యాగ్ ఈ సంచి కనిపించింది, ఇందులో ఏవేవి ఉన్నాయి అని చెప్పి ఆ బ్యాగ్లో ఉన్న గజ్జలు ఇక షాల్ కింద ఇసిరేస్తుందనమాట. అదేంటి ఇందులో నేను ఇలా ఇసిరేసావు అని చెప్పి అంటూ ఉంటుంది అపూర్వ. మరి ఇవన్నీ ఏంటమ్మా ఈ షాలు ఈ గజ్జలు అని చెప్పి నక్షత్రకి ఏం తెలియదు కదా, అలా అడుగుతూ ఉంటుంది. ఇక గజ్జలు కింద పడడంతో సౌండ్ వస్తుందన్నమాట రూమ్లో ఉన్న శరత్చంద్రకి. ఆ గజ్జల సౌండ్ ఏంటి అని చెప్పి గబగబా రూమ్లో నుంచి బయటకు వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడ కింద పడినవన్నీ అపూర్వ ఆ సంచిలో వేస్తూ ఉంటే అపూర్వ ఆగు అని చెప్పి అంటాడు శరత్చంద్ర. ఈ గజ్జలు ఈ షాలు ఇవన్నీ శోభాచంద్ర కదా, ఆ రోజు మంటల్లో కాలిపోయాయని చెప్పి అన్నావు, అన్నీ కాలిపోయాయని చెప్పావు, మరి ఇవన్నీ నీ దగ్గర ఎలా వచ్చాయి చెప్పు అపూర్వ చెప్పు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అది బావా అంటే ఆ రోజు కాలిపోయాయి, కాతే ఇవి మాత్రం కార్లో ఉండిపోయాయి, మరి నాకెందుకు చెప్పలేదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అది బావా నువ్వు అక్క జ్ఞాపకాలు ఏవి ఉండకూడదు అన్నావు కదా, ఇక ఇవి మాత్రం నేను అక్క జ్ఞాపకాలుగా నేను నా దగ్గరే దాచుకున్నాను బావా, అక్క నాకు జీవితం ఇచ్చింది కదా బావా, అసలు నేను తినే తిండి ప్రతిదీ నేను ఉండే స్థానం అంతా కూడా అక్కదే కదా, అక్క నేను అక్కతో పంచుకున్నట్టుగా ఇక తన జ్ఞాపకం నాకంటూ ఏదైనా ఉండాలి కదా అని చెప్పి ఇవి నీకు తెలియకుండా దాచుకున్నాను బావా, నన్ను క్షమించు బావా అని చెప్పి ఆ గజ్జలు పట్టుకొని ఏడుస్తూ ఉంటే ఇకప్పుడు శరత్చంద్ర అంటాడు, నేను చెప్పాను కదా తన గుర్తులు ఏవి అంటే ఏవి కూడా ఇంట్లో ఉండకూడదని చెప్పి, ఈ గజ్జలు ఈ షాలు ఇవన్నీ నువ్వు మళ్ళీ నేను అసలు ఆ శోభాచంద్ర వల్ల నేను తను చనిపోయిన తర్వాత నేను మామూలు మనిషి అవడానికి ఎంత టైం పట్టిందో నాకు తెలుసు, ఇవన్నీ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, తన జ్ఞాపకాలు ఏవి వద్దు, బయట పడేసి పారేసి అని చెప్పి అక్కడి నుంచి శరత్చంద్ర వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు నక్షత్ర అక్కడే ఉంటుంది కదా, అమ్మ ఇటివ్వు ఇవన్నీ బయట పారేసి వస్తాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే లేదు నాకు కావాలి అనగానే నాన్న చెప్తున్నారు కదమ్మా పడేసి వస్తాను అనగానే అమ్మ కావాలంటుంది కదా నీకు తెలియదులే కానీ నువ్వు వెళ్ళు అని చెప్పి అపూర్వ అన్నంతోనే ఇక నక్షత్ర ఏమి అనుకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆ గజ్జలు ఆ షాలు ఇక మళ్ళీ ఆ సంచిలో పెట్టుకొని అపూర్వ శోభాచంద్ర ఫోటో దగ్గరికి వచ్చి, ఏంటి శోభాచంద్ర నీ గతం అంతా ముగిసిపోయింది అనుకున్నాను, ఆ రోజు మంటల్లో నీకు సంబంధించింది ప్రతి ఒక్కటి కాలిపోయింది అనుకున్నాను, మళ్ళీ ఏంటి ఈ గజ్జలు ఈ షాలు మళ్ళీ తిరిగి వచ్చాయి, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఏం చేయాలనుకుంటున్నావు, అసలు ఎవరెవరు నీకోసం వస్తున్నారేంటి, ఆ అమ్మాయి అసలు ఎవరు, ఏంటి ఏం జరగబోతుంది అని చెప్పి శోభాచంద్ర ఫోటోతో మాట్లాడుతూ ఉంటుంది అపూర్వ. అదే టైంకి రౌడీ నాగు ఫోన్ చేస్తూ ఉంటాడు అపూర్వకి. ఎవరు ఫోన్ అని చెప్పి ఫోన్ దగ్గరికి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఆ చెప్పు ఏంటి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది మెల్లమెల్లగా. ఇక అప్పుడు అటువైపు నుంచి ఆ రౌడీ అంటాడు, అమ్మ ఎవడో పొడుగ్గా ఉన్నాడు, 6 అడుగులు ఉన్నాడు, వాడొచ్చి మా నలుగురిని కొట్టేసి ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోయాడమ్మా అనగానే, ఏంటి ఆ అమ్మాయి తప్పించుకుందా, అలా ఎలా, ఒక్కడు వస్తే నలుగురు ఉన్నా కూడా అసలు ఉపయోగం లేకుండా పోయిందా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, వాడు చాలా బలంగా ఉన్నాడమ్మా మమ్మల్ని కొట్టేశాడు అనగానే నా ప్లాన్ అంతా నాశనం చేసేశారు, అవును నేనే కిడ్నాప్ చేయించానని వాడికి ఏమైనా చెప్పారా అనగానే, లేదమ్మా వాడు ఎందుకు వచ్చినా మేము అసలు చెప్పలేదమ్మా అని చెప్పి ఆ రౌడీ నాగు చెప్తూ ఉంటే, సరే అయితే నా ప్లాన్ అంతా నాశనం అయింది పెట్టే ఫోన్ అని చెప్పి అపూర్వ ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ. మరోపక్క ఇంటి దగ్గర శారద వెయిట్ చేస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న పూనితోని, ఏంటే మీ అన్నయ్య భూమి దొరికింది అని చెప్పి అన్నాడు, ఇంతవరకు తీసుకురాలేదేంటి అని చెప్పి ఒకసారి ఫోన్ చేయి అని చెప్పి శారద అంటూ ఉంటే ఇక వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేయబోతూ ఉంటుంది. అదే టైంకి సైకిల్ వేసుకుని వస్తాడు చెర్రీ. భూమి కనిపించట్లేదంట అని చెప్పి అనగానే, ఇప్పుడే మీ అన్నయ్య ఫోన్ చేశాడు రా, కనిపించిందంట భూమి అనగానే అమ్మయ్య అని చెప్పి అనగానే ఇక పూర్ణి, అయినా భూమి కనిపించకపోతే నీకేంటి అంత టెన్షన్ అని చెప్పి అంటూ ఉంటుంది చెర్రీతోని. ఇక చెర్రీ అనుకుంటాడు, లేదు పెద్దమ్మకి చెప్పకూడదు కిడ్నాప్ విషయం, మళ్ళీ కంగారు పడుతుంది అని చెప్పి అంటూ ఉంటే ఇటు పక్కన చెర్రీ అంటే మన ఇంట్లో ఉంటుంది కదా అందుకే కొంచెం కంగారు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, మన ఇంట్లో కాదు మా ఇంట్లో ఉంటుంది అని పూర్ణి అంటుంది. అంటాడు, అంటే భూమి వచ్చాక అన్నయ్యని భూమిని పలకరించేసి వెళ్ళిపోతాను అని చెప్పి అనగానే భూమికి ఏం కాలేదు, నువ్వు మాట్లాడాల్సిన అన్నయ్యతో మాట్లాడకుంటే రేపు పొద్దున్న ఆఫీస్కి వెళ్ళి కలువు, ఇప్పుడేం అవసరం లేదు వెళ్ళి ఇంటికి అని చెప్పి ఇంకా చెప్పాను ఇక్కడే ఉన్నావే వెళ్ళు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే అప్పుడు ఇక శారద అంటుంది, అంటే ఆ ఇంటికి ఇంటికి గొడవలు అవుతున్నాయి కదరా అందుకే పూర్ణి అలా అంటుంది, ఏమనుకోకు రేపు పొద్దున్నే రా అనగానే అలాగే పెద్దమ్మ అని చెప్పి బయటకు వచ్చేస్తాడనమాట చెర్రీ సైకిల్ దగ్గరికి. ఇక పూర్ణి డోర్ పెట్టేసేస్తుంది. ఎలా నేను భూమిని చూడకుండా ఎలా వెళ్ళాలి అని చెప్పి తనే తన సైకిల్లో గాలి తీసేసుకుంటాడు. ఇక మళ్ళీ కాలింగ్ బెల్ కొట్టగానే ఓ గగన్ వాళ్ళు వచ్చినట్టున్నారు అని చెప్పి గబగబా వచ్చి డోర్ తీస్తుందనమాట శారద. ఏంట్రా మళ్ళీ వచ్చావు అని చెప్పి చెర్రీని అంటూ ఉంటే ఇక అప్పుడే మళ్ళీ పూర్ణి కూడా వస్తుంది. ఏంటి మళ్ళీ వచ్చావు అనగానే అది నా సైకిల్ రెస్ట్ తీసుకుంటుంది పెద్దమ్మ చూడు అంటా ఉంటాడు చెర్రీ. సైకిల్ పంచర్ అయిందా అయ్యయ్యో అని చెప్పి శారద అంటూ ఉంటే ఇక అప్పుడు పూర్ణి మరేం పర్లేదు ఇప్పుడే వస్తాను అని చెప్పి రూమ్లోకి వెళ్ళి సైకిల్ పంప్ తీసుకొచ్చి ఇదిగో సైకిల్ పంప్ వెళ్ళి సైకిల్ గాలి కొట్టు అనగానే అమ్మని ఈ సైకిల్ పంప్ తెచ్చేసిందే అని చెప్పి చెర్రీ అనుకుంటాడు మనసులో. పక్క గగన్ని భూమిని చూపిస్తారు. ఇక ఆ అడవిలో తప్పిపోయినట్టుగా చూపిస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని చెప్పి అటు ఇటు వెతుకుతూ ఉంటారు. మరో పక్క ఇటు పూర్ణి అంటుంది, ఈ సైకిల్ గాలి కొట్టుకొని వెళ్ళు అని చెప్పి అనగానే అది సైకిల్ పంచర్ అయిపోయింది ఇప్పుడు అవ్వదు కదా గాలి కొట్టినా అనగానే ఏం కాదు నడిపించుకుంటూ తీసుకుంటూ వెళ్ళు, ఎక్కడ గాలి తగ్గితే అక్కడ మళ్ళీ కొట్టుకుంటూ సైకిల్ పంపు కూడా తీసుకెళ్ళు అనగానే అది కాదు పెద్దమ్మ నాకు ఆకలిస్తుంది పెద్దమ్మ అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే ఏం పర్లేదు మీ ఇంటికి వెళ్ళి తిను అని చెప్పి పూర్ణి అంటుంది. రే ఏంటి వాడికి ఆకలిస్తుంది అంటున్నాడు కదా తినేసి వెళ్తాడులే రారా నువ్వు తినేసి వెళ్దు అని చెప్పి చెర్రీని అంటుంది. ఇక చెర్రీ లోపలికి వస్తాడు.